అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ నాలుగవ భాగం. రచయిత : తనూషా రెడ్డి గారు. అను కష్టంగా పైకి లేచి సరిగ్గా కూర్చొని ఏమీ లేదు కావ్య, జస్ట్ హెడేక్ అని అంతే అని అంటుండగా ప్యూన్ వచ్చి సార్ పిలుస్తున్నారమ్మ, త్వరగా వెళ్ళమని చెప్పారు అని వెళ్ళిపోతాడు. కావ్య వెళ్ళు అను, ప్రాజెక్ట్ గురించేమో, నువ్వే కదా డైరెక్టర్వి, అందుకే పిలిచారేమో, నేను మళ్ళీ కలుస్తాను బాయ్ అని తన సీట్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అను ఒక డీప్ బ్రీత్ తీసుకొని అతని చాంబర్ దగ్గరికి వెళ్ళి అక్కడే నిలబడి ఉంటే ఫోన్ చూసుకుంటున్న క్రిష్ అనుని చూసి బొట్టు పెట్టి పిలవాలా అని అంటే అను సైలెంట్గా అతని టేబుల్ ముందు నిలబడి అతని వైపు ఏ భావం లేకుండా చూస్తుంది. క్రిష్ నాకు ఫుడ్ నువ్వే సర్వ్ చేయాలని చెప్పానా లేదా అని అంటాడు. అను తల కిందకు దించుకొని హ్యాండ్ వాష్ చేసుకొని ఫుడ్ని ప్లేట్లో వడ్డించడం స్టార్ట్ చేస్తుంది. క్రిష్ ఆమె వడ్డిస్తూ ఉంటే సైడ్ స్మైల్తో కూర్చొని శుభ్రంగా తింటాడు. అతను తినే వరకు ఓపిక లేకపోయినా అలాగే కష్టంగా ఓపిక తెచ్చుకొని అలాగే నిలబడి వెయిట్ చేస్తుంది. తిన్నాక నేను వెళ్తాను, నా పని అయిపోయిందని డోర్ ఓపెన్ చేస్తుండగా వెయిట్ అని, నువ్వు కూడా తినలేదు కదా అని క్యారేజ్లో ఉన్న ఫుడ్ని ఇంకో ప్లేట్లోకి అతనే సర్వ్ చేసి తిను అని ముందుకు ప్లేట్ని చాపుతాడు. క్రిష్ మీద చిరాకు ఇంకా ఎక్కువ అవడంతో నాకొద్దని ముందుకు తిరిగి వెళ్ళాలని చూసిన ఆమెని క్రిష్ వెళ్ళనివ్వడు. చూడు, నాకు బ్రతమాలి నీతో తినిపించేంత ఓపిక లేదు, ఇంట్రెస్ట్ కూడా రెండూ లేవు, కానీ సో బుద్ధిగా తినేసి వర్క్ చూసుకో అని కూల్గా క్రిష్ చెప్తాడు ఆమె వైపే చూస్తూ. అను నాకు కూడా అలాంటి ఆశలేం లేవులేండి సార్, నాకు ఆకలిగా లేదని వెళ్తుండగా ఆమె చెయ్యి అతని చేతిలో చపాతీ పిండి అవుతుంది. కోపంగా క్రిష్ ముందుకు తిరిగి ఎందుకు నన్ను ఇలా బాధపడుతున్నారు, నన్ను హర్ట్ చేసే రైట్స్ మీకు ఎవరిచ్చారు, ప్లీజ్ వదలండి అని ఇంతకు ముందు పట్టుకున్న చేతినే మళ్ళీ గట్టిగా పట్టుకోవడంతో నొప్పికి కంట్లో నీళ్లు తిరుగుతుంటే అసహనంగా అంటుంది. క్రిష్ మాత్రం చూడు నా పేషెంట్స్ని టెస్ట్ చేయాలని చూడకు అని గట్టిగా సీరియస్ టోన్తో చెప్తాడు. కానీ అను చిరాగ్గా టెస్ట్ చేస్తే ఏం చేస్తారు, మళ్ళీ నన్ను బాధ పెడతారు అంతేనా అని అడిగితే ఆమెని ఫోర్స్గా గోడకు అదిమి రెండు భుజాలు గట్టిగా నొక్కుతూ ఏం చేస్తానా, you wanna see my anger అని అంటూ ఆమె పెదవుల్ని అతని పెదవులతో జత చేస్తాడు. జరిగిన ఈ హఠాత్చర్యకి అనుకి షాక్తో కళ్ళు రెండు పెద్దవైపోతే అతని నెట్టాలని చూసిన అతని బలం ముందు ఆమె బలం ఏనుగు ముందు ఎలకలా ఉంటుంది. క్రిష్ మాత్రం అతని కోపాన్ని అంత ముద్దులో కూడా చూపిస్తూ ఉంటే మూవీస్లో చాలా వరకు ముద్దు సీన్లు చేసిన శాన్విని కూడా చాలాసార్లు కిస్ చేసినా ఎప్పుడూ కలగని తీపి అనుభూతి అను ముద్దులో అతనికి దొరుకుతూ ఉంటే ఆ క్షణం ఆమె పెదవుల్ని వదలడం అతనికి సాధ్యపడదు. అను అతన్ని కొడుతూ నెడుతూ గోర్లతో వెనక వీపు రక్కుతూ డిప్రెస్ అవుతూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఫ్లోర్ మీద పడిపోతున్న ఆమెని క్రిష్ క్విక్గా రియాక్ట్ అయ్యి ఆమెని కింద పడకుండా పట్టుకొని తన పర్సనల్ రూమ్లోనే ఉన్న బెడ్ మీద పడుకోబెడతాడు. ఎర్రగా కందిపోయి వాపు తేలిన చేతి మణికట్టు, ఆమె చెంపపై ఎర్రగా పడిన అతని చేతి వేలి ముద్రలు చూసిన క్రిష్కి మనసు ఒక క్షణం చివుక్కుమంటుంది. అయినా మరుక్షణం నేను చెప్పినప్పుడే నా మాట వినుంటే ఈ బాధ ఉండేది కాదు కదా నీకు మిస్ పొగరు అని అనుకుని కన్నీటికి చెంపలపై జారిన కాటుక, చంద్రవదనం లాంటి ముఖంపై పడిన ముంగురులను చూసి చేత్తో ముంగురులు చెవి వెనక్కి సర్ది వెట్ టిష్యూస్తో చెంపలను తుడిచి ఏసీ అడ్జస్ట్ చేసి తన క్యాబిన్ వైపు వెళ్తూ వెనక్కి తిరిగి ఒకసారి అనుని చూస్తాడు. నిద్రలో కూడా వాడిపోయి కోపంగా ఉన్న ముఖాన్ని చూసి ఒక నిట్టూర్పు విడిచి తన క్యాబిన్లోకి వెళ్ళి పీసీ ఆన్ చేసుకొని ఆపిన వర్క్ని మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. వన్ అవర్ అయినా అను లేవకపోయేసరికి తనే చిన్నగా పర్సనల్ రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. ఏసీకి చిన్ని కుక్కపిల్లలా ముడుచుకొని పడుకొని ఉన్న అనుని చూసిన క్రిష్ ముఖం నిర్మలంగా మారుతుంది. ఏసీ తగ్గించి ఓయ్ మిస్ పొగరు అని బుగ్గలపై తడతాడు. మెల్లగా కళ్ళు తెరిచిన అనుకి అంత దగ్గరగా క్రిష్ కనిపించడంతో మళ్ళీ అతన్ని వెనక్కి నెడుతుంది. గోడకి గుద్దుకునే టైంకి క్రిష్ బ్యాలెన్స్ చేసుకొని నిలబడి ఏయ్ నీకు ఈ తోసే ఫ్యాన్సీ ఏంటి అసలు అని చిరాగ్గా అంటూ పక్కనే ఉన్న సోఫాలో సెటిల్ అవుతాడు. అను క్రిష్ కిస్ చేయడం గుర్తొచ్చి ఏడుపు ఆగనట్టుగా తన్నుకొని వస్తుంటే మోకాళ్ళ మధ్యన ముఖాన్ని దాచుకొని ఎక్కెక్కి ఏడుస్తుంది. ఆమె ఏడవడం చూసిన క్రిష్ మనసు చివుక్కుమనినా అతని ఈగో మాత్రం బాగా సాటిస్ఫై అవుతుంది. ఏయ్ ముందా ఏడుపాపు, ఏం పోయిందని అలా ఏడుస్తున్నావు? నేను తినమని చెప్పినప్పుడు బుద్ధిగా తినుంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వచ్చేదే కాదు కదా మిస్ అనురాధ అని అంటాడు క్రిష్. అను తలపైకెత్తి మీ ఇష్టానికి మీరు ప్రవర్తిస్తున్నారు. ఒక ఆడపిల్లను బలవంతంగా ముద్దు పెట్టుకోవడం మగతనం కాదు మిస్టర్ అభిరామ్ కృష్ణ. తనకు తానుగా వస్తే అందుకోవాలి కానీ మీలా శాడిస్ట్లా బిహేవ్ చేయకూడదు అని పైకి లేచి దుపట్టాని సరిగ్గా వేసుకొని డోర్ దగ్గరికి వెళ్తుంది. కానీ ఎంత తీసినా ఆ డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో క్రిష్ వైపు చూస్తుంది. నువ్వు ఎంత ట్రై చేసినా వృధా ప్రయాసేలే కానీ దా వచ్చి స్నాక్స్ తిను అని అంటూ క్యాఫిటేరియా నుంచి తెప్పించిన ప్లేట్ ముందు పెడతాడు. నేను తినను అని అను కోపంగా అంటుంది. Then ఇక్కడే ఉంటావు, ఇంటికి వెళ్ళవని క్రిష్ అంటాడు. ఏంటి బెదిరిస్తున్నారా అని అను కూడా అంతే సీరియస్గా అడుగుతుంది. లేదు జరిగేది చెప్తున్నా అని క్రాస్ లెగ్స్ వేసుకొని ఫోన్ చూసుకుంటూ అంటాడు. అను ఒక్క నిమిషం ఆలోచించి అతని ఎదురుగా టేబుల్ మీద ఉన్న స్నాక్స్లో సగం తిని వాటర్ తాగి ఇంకా డోర్ ఓపెన్ చేయండి అని క్రిష్ వైపు చూడకుండా అడుగుతుంది. గుడ్, జ్యూస్ గ్లాస్ కూడా ముందు పెట్టి ఇది కూడా ఫినిష్ చేయి పంపిస్తాను అని ఫోన్ చూస్తూనే చెప్తాడు. అను ఒక నిట్టూర్పు విడిచి తడి ఆరిపోయిన గొంతుకు చల్లగా జ్యూస్ తగులుతూ ఉంటే మొత్తం తాగేసి ఖాళీ గ్లాస్ పక్కన పెట్టి క్రిష్ వైపు చూస్తుంది. క్రిష్ సెక్యూరిటీ గార్డ్ని యాక్సెస్ చేసి డోర్ ఓపెన్ చేస్తాడు. అప్పటికే ఈవినింగ్ అవడంతో అందరూ కూడా ఇంటికి వెళ్తుంటారు. అను కూడా తన క్యాబిన్కి వెళ్ళి తన బ్యాగ్ ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళి ఆటో కనపడగానే పిలిచి ఎక్కుతూ ఉండగా తనని ఎవరో చూస్తున్నట్టుగా తదేకంగా తన వైపే అనిపిస్తూ ఉండడంతో తల తిప్పుకొని అనుకోకుండా పై ఫ్లోర్ని చూస్తుంది అనురాధ. గ్లాస్ విండో నుంచి తన్నే చూస్తున్న క్రిష్ కనిపించగానే ఎర్రబడ్డ కళ్ళతోటి చూస్తుంది. క్రిష్ నవ్వుతూ కన్ను కొడతాడు ఆమెకు. ఛీ, ఈ మనిషికి కొంచెం కూడా సిగ్గులేదని తిట్టుకుంటూ ఉండగా ఆటో అతను అమ్మా త్వరగా కూర్చోండి, మళ్ళీ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందని కదిలిస్తే హా అని అతని చూపు నుంచి తిప్పుకొని ఆటోలో కూర్చుంటుంది. క్రిష్ విండోలో నుంచి చూస్తూ, నువ్వు నా వల్ల ఏడ్చినప్పుడు వచ్చే కిక్ ఫుల్ బాటిల్ లేపినా దొరకదు పాప, I like your tears అని అనుకుంటూ నవ్వుకుంటూ మొబైల్ తీసుకొని ఫ్రెష్ అవ్వడం కోసం పర్సనల్ రూమ్కి వెళ్తాడు. ఫ్రెష్ అయి వచ్చిన క్రిష్కి బెడ్ మీద అను ప్రెజెన్స్, ఆమె నుండి వచ్చే నేచురల్ చందనం ఫ్రాగ్రెన్స్ తెలుస్తుంటుంది. క్రిష్ అను ఆలోచనలను అదుపు చేసుకొని డ్రైవర్కి కాల్ చేసి కార్ తీయమని చెప్పి సెల్యులార్లోకి నడుస్తాడు. డ్రైవర్ స్టిఫ్గా నిలబడి సెల్యూట్ కొట్టి కార్ డోర్ వినయంగా ఓపెన్ చేస్తాడు. నేరుగా ఇంటికే కార్ చేరుతుంది. ఆటో ఇంటి దగ్గర ఆగడంతో డబ్బులు ఇచ్చేసి ఇంట్లోకి అడుగులు వేస్తుంది. నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ ఇంట్లోకి వెళ్తుండగానే కిట్టు ఎదురొచ్చి, అక్క వచ్చావా, ఈరోజు త్వరగానే వచ్చావు కదా, బయటికెళ్ళి సరదాగా ఐస్ క్రీమ్ తినేసి వద్దామా అని ఆశగా అడుగుతాడు. అను, ఇప్పుడు వద్దు కిట్టు, హెడేక్గా ఉంది నాకు, ఇంకెప్పుడైనా వెళ్దాంలే అని, అమ్మ కాఫీ ఇవ్వవా, తల పగిలిపోతుందని సోఫాలో ఒరిగిపోతుంది. విశాల కాఫీ తీసుకొని కిచెన్ నుంచి వస్తూ అను ముఖం చూసి, ఏమైందే ముఖమంతా అలా పీక్కుపోయింది, పొద్దున ఎంత కలగా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడు అని అడుగుతుంది. అను, అదేం లేదమ్మా, కొత్త కదా, ఆఫీస్లో వర్క్ ఫుల్గా ఉంది, ఇంకా అలవాటు పడలేదులే అని, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను, చిరాగ్గా ఉందని రూమ్లోకి వెళ్తూ, అవును నాన్న ఇంకా రాలేదేంటమ్మా అని అడుగుతుంది. మీ నాన్న ఈరోజు పని కొంచెం ఎక్కువగా ఉందట అను, అందుకే లేట్గా వస్తారని ఫోన్ చేసి చెప్పారు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యేసిరా అని విశాల అంటే అను తన రూమ్కి వెళ్ళి డోర్ వేసుకొని నైట్ డ్రెస్ తీసుకొని వాష్రూమ్లో వేడి నీళ్ళు ఒంటి మీద కురుస్తూ ఉంటే బాడీతో పాటు మనసు కూడా తేలికవుతుంది. బయటకు వచ్చిన అను నడుం చుట్టూ చూసుకుంటే ఎర్రగా కందిపోయి ఉంటుంది. పెదవులు కందిపోయి కింద పెదవికి ఘాటుపడి ఉంటుంది. మణికట్టు దగ్గర వాపు తగిన నొప్పి తెలుస్తూ ఉంటుంది. ఛ, అమ్మాయిలతో ఎలా నడుచుకోవాలో కూడా తెలియని శాడిస్ట్ ఫెలో అని అనుకుంటూ ఈయన గారితో సినిమాలు తీస్తున్న ఆ డైరెక్టర్స్ పరిస్థితి ఏంటో మరి అని అనుకుని ఎర్లీ మార్నింగే గుడికి వెళ్ళి జాబ్ వస్తే వినాయకుడికి మొక్కుకున్న మొక్కుని తీరుస్తాను అని అనుకుంది కదా, సో దాన్ని తీర్చాలనుకుని డిన్నర్ చేసేసి త్వరగా నిద్రపోతుంది Anu. In temple early morning ముదురు రీచ్ గ్రీన్ పట్టు పావడకి లేత కుంకుమ రంగు ఓనీ వేసుకొని తలస్నానం కారణంగా లూజ్గా వేసుకున్న జడకి కనకాంబరాలు తురుముకొని తండ్రి స్కూటీలో గుడికి వెళ్తుంది అనురాధ. నూట మూడు ప్రదక్షిణాలు చేసి పూజారి ఇచ్చిన ప్రసాదం గులాబీ పువ్వుని తీసుకుని ఒక చివర కూర్చొని ఏదో ఆలోచిస్తూ క్రిష్ ముద్దు పెట్టడం గుర్తొచ్చి, ఎందుకు అతను నా లైఫ్తో ఆడుకోవాలని చూస్తున్నాడు, నేనేం తప్పు చేయలేదు కదా, అతని దగ్గర నుంచి నేను ఎలా తప్పించుకోవాలని ఎన్నో ఆలోచనలతో సతమతమవుతున్నాను. పూజారి ఇచ్చిన గులాబీ తలలో తురుముకుంటూ ఉండగా తననే ఎవరో తదేకంగా చూస్తున్నట్టుగా అనిపించింది. చుట్టూ చూసింది. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల క్రౌడ్ లేకుండా గుడి ప్రశాంతంగా ఉంది. తల తిప్పి చూసిన అనుకి వైట్ షర్ట్ వైట్ పంచి కట్టుకొని ఫెయిర్ స్కిన్ మీద మరింత ఆకర్షణీయంగా కనిపిస్తున్న కుంకుమ బొట్టుతో గాలికి స్వేచ్ఛగా ఎగురుతున్న మెస్సీ హెయిర్ని ధ్వజస్తంభానికి ఆనుకొని తననే చూస్తున్న క్రిష్ కనిపించగానే అనును ఒక్క క్షణం చూపు తిప్పుకోలేకపోతుంది క్రిష్ పైనుంచి.
తనని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని యాటిట్యూడ్గా చూస్తున్న క్రిష్ని చూసి తన మనసుని అదుపు చేసుకొని ఒక ధ్వజస్తంభం ఇంకో ధ్వజస్తంభానికి ఆనుకొని ఉందనుకొని పైకి లేచి అతని ముందు నుంచే వెళ్ళాలి కాబట్టి భయంతో అడుగులు చిన్నగా ముందుకు వేస్తూ ఉంది. చూపుని తిప్పుకోకుండా తన్నే చూస్తూ ఉన్న క్రిష్కి మనసులో ఆమె రూపం ముద్రించబడుతుంది. అతని వైపు తల పైకెత్తి చూడాలని ఉన్నా అతను పెట్టిన ముద్దు గుర్తొచ్చి గుండెల్లో రైళ్లు పరిగెత్తడం స్టార్ట్ అవుతుంది. అతన్ని దాటుకుని వెళ్తున్న అనుని చూసి క్రిష్, హలో మిస్ పొగరు, దేవుడికి నా నుంచి త్వరగా బయటపడాలని గట్టిగా మొక్కుకున్నట్టున్నావు, అది జరగని పని అని తెలిసి కూడా పాపం దేవుణ్ణి ఎందుకు ఇబ్బంది పెడతావు పాప అని సైడ్ స్మైల్తో నవ్వుతుంటే, నాన్న క్రిష్ పూజ అయిపోయింది వెళ్దామా అని అక్కడికి వస్తుంది లక్ష్మీకాంతం గారు. లక్ష్మీదేవిలా ఉన్న అనురాధ మీద చూపు తిప్పలేక ఎవరమ్మా ఇంత లక్షణంగా ఉన్నావని అడుగుతుంది. అను చెప్పేలోపే క్రిష్ మన ఆఫీస్లో పనిచేస్తుంది గ్రాని, పేరు అనురాధ అని కావాలని దీర్ఘంగా ఒత్తి పలుకుతూ చెప్తాడు. ఓ అవునా అంటే నమస్తే బామ్మగారు అని వినయంగా రెండు చేతులు జోడిస్తుంది అనురాధ. లక్ష్మీకాంతం గారు అపురూపంగా ఆమెని చూస్తూ ఇలాంటి అమ్మాయి కోసమే కదా నేను చూస్తోంది అని అనుకుంటూ ఉండగా పూజారి వచ్చి, అమ్మ మీ మనవడి పేరు మీద స్వామివారికి అష్టోత్తరం అయిపోయింది, ఇంక నుంచి అంతా మంచే జరుగుతుంది అని ప్రసాదం ఇచ్చి వెళ్తే, ఆగండి పూజారి గారు అన్నదానానికి ఏర్పాట్లు చేయండి అని మాట్లాడుతూ ఉంటుంది. అను క్రిష్ వేడి చూపులకు ఇబ్బందిగా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా చెయ్యి అడ్డుపెట్టి బాబు నోటికి దూల ఎక్కువ కాబట్టి ఘాటు పెట్టిన కింద పెదవిని చూస్తూ, మిస్ అనురాధ నీకు ఒక మాట చెప్పాలని అంటే చురుగ్గా అతని వైపు చూస్తూ చెయ్యి అడ్డు తీస్తే నేను వెళ్తానని అంటుంది. వెయిట్ వెయిట్ అంత తొందర ఎందుకు, ఎలాగో నా ఆఫీస్కి కదా వచ్చేది అని సైడ్ స్మైల్తో నీ లిప్స్లో హనీ ఉంది తెలుసా, అంత తాగినా తనివి తీరదు అని కింద నుంచి పెదవి వరకు స్కాన్ చేస్తూ అంటాడు. అను కోపంగా, మీకు అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో తెలియదు అనుకున్నా, బట్ ఎలా మాట్లాడడం కూడా తెలియదు అని చిరాగ్గా చూసి చెయ్యి వెనక్కి తోసేసి స్పీడ్గా వెళ్తుంటే, ఆగు ఆఫీస్కి ఈరోజు ఈ డ్రెస్తోనే రావాలి అని అంటాడు. అను వింతగా చూస్తూ, ఏంటి సార్ మీరు చెప్పేది, ఈ డ్రెస్తో నేను ఈవినింగ్ వరకు క్యారీ చేయలేను, ఏదో గుడికని ఇలా వచ్చాను అంతే అని అంటుంటే, shut up do what I say, లేదంటే నేను ఇచ్చే పనిష్మెంట్ నువ్వు ఊహించలేవని కళ్ళు రెండు పెద్దవి చేసి చెప్తాడు. క్రిష్ భయంతో దడుచుకొని ఏమీ మాట్లాడకుండా వెళ్తూ ఉన్న అను వెనుక నుండి చూస్తూ ఆమె జగనంపై వయ్యారంగా జడ ఊగుతూ ఉంటే అది చూసి కన్నింగా నవ్వుకుంటూ, ఆఫీస్కే కదా వచ్చేది, అక్కడ నీకు నేను అమూల్యమైన గిఫ్ట్ని అరేంజ్ చేసి పెట్టానని నవ్వుతూ తనలో తనే అనుకుంటాడు. గ్రానీ దగ్గరికి వెళ్తూ పూజారితో మాట్లాడుతున్న లక్ష్మీకాంతం గారు, నా మనవడికి కళ్యాణ యోగం ఎప్పుడు ఉందో చెప్పండి పూజారి గారు అని అడుగుతారు. మీరు ఒకసారి తీరిగ్గా ఉన్నప్పుడు ఇంటికి రండమ్మా, అబ్బాయి జాతకంలో కొన్ని మార్పులు వచ్చాయి, మాట్లాడాలి, గుడిలో నేను వాటి గురించి మాట్లాడను అని పూజారి గారు చెప్పడంతో లక్ష్మీకాంతం గారు టెన్షన్ పడుతూ, ఏంటి పూజారి గారు మీరు చెప్పేది అని గ్రానీ కంగారు పడుతూ అడిగితే, భయపడకండమ్మా, అంతా దేవుని మీద భారం వేయండి అని లోపలికి వెళ్ళిపోతారు పూజారి గారు.
ఇంతలో గ్రానీ ఇంక వెళ్దామా, నేను ఆఫీస్కి వెళ్ళాలని క్రిష్ అంటే లక్ష్మీకాంతం గారు క్రిష్ని చూస్తూ పద వెళ్దామని చెప్పి అలాగే అభ్రంగా చూస్తూ ఉంటే ఏంటి గ్రానీ అలా చూస్తున్నావు నన్ను అని క్రిష్ అడుగుతాడు కార్ వైపు అడుగులు వేస్తూ. ఏమీ లేదు క్రిష్, ఇంతకు ముందు ఆఫీస్ అంటేనే చిరాకు పడేవాడివి, అలాంటిది నువ్వేనా మీ నాన్నలా ప్రొఫెషనల్ బిజినెస్ మ్యాన్లా ప్రవర్తిస్తూ ఉంటే నాకు వింతగా ఉంది నాన్న అని అంటుంది లక్కీ బామ్మ. క్రిష్ చిన్నగా నవ్వి లేదు గ్రానీ, డాడ్ ఈ మధ్య చాలా వర్క్ స్ట్రెస్ తీసుకుంటున్నారు కదా, హెల్త్ కేర్ చేయట్లేదు, పైగా నాకు కూడా కొంచెం చేంజ్లా ఉంటుందని ఆఫీస్ పనుల్ని చూసుకుంటున్నాను. అయినా నా గోల్ ఒకప్పుడు బిజినెస్సే కదా గ్రానీ అని అనుకోకుండా ఇండస్ట్రీ వైపు వెళ్ళిపోయాను అని అంటాడు. ఇంటికి వెళ్ళిన క్రిష్ తన రూమ్కి వెళ్ళి పంచ ప్లేస్లో బ్రాండెడ్ బ్లేజర్తో పక్కా క్లాస్ లుక్తో బిజినెస్ మ్యాన్లా రెడీ అయ్యి గ్రానీ బ్రేక్ఫాస్ట్ అని కిందకు వస్తాడు. అప్పుడే మార్చేసావా అని బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తారు లక్కీ బామ్మ. బుద్ధిగా పెట్టింది పెట్టినట్టు తినేసి బాయ్ గ్రానీ అని కారు వైపు అడుగులు వేస్తారు. క్రిష్ రావడం చూసి డ్రైవర్ స్టిఫ్గా నిలబడి సెల్యూట్ చేసి కార్ తీస్తాడు. ఇంటికి వచ్చిన అనురాధ రుసరుసలాడుతూ అమ్మ టిఫిన్ పెట్టవే త్వరగా అని వెళ్ళకుంటే నా సైకో బాస్ నన్ను నమిలి తినేస్తాడని మనసులో అనుకుంటుంది. డ్రెస్ చేంజ్ చేసుకోకుండానే చిరాకు పడుతున్న కూతురిని చూసి విశాల ఏంటి అను ఇలాగే వెళ్తున్నావా ఆఫీస్కి అని అడుగుతుంది. ఏ ఇలా బాగోలేనా అని బ్యాగ్ తీసుకుంటూ అంటుంది అనురాధ. నీకేం తక్కువే బంగారం నా కూతురు అని మిట్కలు విరుస్తుంది విశాల. తల్లి బుగ్గను ముద్దు పెట్టి సరే అమ్మ లేట్గా వెళ్ళకూడదని స్ట్రిక్ట్గా చెప్పాడు నా బాస్, నేను వెళ్తున్నా అని బాయ్ అని చెప్పేసి బయటకు వస్తుంది అనురాధ. ఆఫీస్లో కరెక్ట్ టైంకి ఉండకుంటే మళ్ళీ ఏం చేస్తాడేమోనని భయపడి ఐదు నిమిషాల ముందే ఆఫీస్కి చేరుకుంటుంది అనురాధ. కార్ ఆగగానే యాటిట్యూడ్కి కేర్ ఆఫ్ అడ్రస్లా వాక్ చేసుకుంటూ తన క్యాబిన్లోకి నేరుగా వెళ్తాడు. లేడీస్ స్టాఫ్ ఆల్రెడీ తమ పప్పులు ఉడక ఆలస్యంగా తెలుసుకున్న అతని వైపు చూపుల బాణాలు ఆపారు. క్యాబిన్లోకి వెళ్ళిన క్రిష్ చూపుకి మానిటర్లో పట్టులంగా ఉనిలో అచ్చ తెలుగు అమ్మాయిలా ఒద్దిగ్గా చైర్లో కూర్చొని ముఖంపై పడుతున్న అల్లరి ముంగురుల్ని చేత్తో వెనక్కి సర్దుకుంటూ బంగారు మేనిఛాయతో సిన్సియర్గా వర్క్ చేస్తున్న అను కనిపించి కన్నింగ్గా నవ్వుతూ కుమార్ని పిలిచి ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది, ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి అని క్రాస్ లెగ్స్ వేసుకుని అడుగుతాడు క్రిష్. కుమార్ సార్ ఈ మంత్ ఎండింగ్ అంతా రెడీ అవుతుంది, మిస్ అనురాధ ప్రాజెక్ట్ డిజైన్ చేస్తోంది, మీరు ఒకసారి చూసి ఫైనలైజ్ చేస్తే సరిపోతుందని కుమార్ చెప్తే కుమార్ చెంప చెల్లుమనిపించి నేనా నువ్వా సీఈఓ అని అడుగుతాడు క్రిష్. కొట్టిన దెబ్బకు షాక్లో బిగుసుకుపోయి కుమార్ మేము మీరే సార్ అని అంటే మరి నేను చేయాల్సింది నువ్వెందుకు నాకు చెప్తున్నావు అని అడుగుతాడు క్రిష్. సారీ సార్ అని తల నేలకు దించుకుంటే you may go now అని ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్ని నా క్యాబిన్కి రమ్మని చెప్పు అని క్రిష్ కాళ్ళని ఊపుకుంటూ చెప్తాడు. ఓకే సార్ అని కుమార్ అను క్యాబిన్లోకి వెళ్తే అను లేచి నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అని అంటూ తనని విష్ చేస్తుంది. కుమార్ కూడా నవ్వుతూ very good morning miss Anuradha, అని చెప్పి సార్ వచ్చారు అనురాధ, నిన్ను తన క్యాబిన్కి రమ్మని పిలుస్తున్నారు అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు కుమార్. అను ఇంకా పిలవలేదే శాడిస్ట్ బండ సచ్చినోడు అని అనుకుంటున్నా అని విసుగ్గా లేచి ఓని సరిచేసుకుని జడ వెనక్కి విసిరి క్రిష్ క్యాబిన్ వైపు అడుగులు వేసుకుంటూ వస్తుంది. మానిటర్లో జరిగేదంతా కూడా చూస్తున్న క్రిష్ పెదవులపై చిరునవ్వు అలా వచ్చి ఇలా మాయమవుతుంది. May I come in sir అని డోర్ నాక్ చేసి అడుగుతుంది అనురాధ. కమిన్ బేస్ వాయిస్ వినిపిస్తుంది. టెన్షన్గా వెళ్ళిన అను ఆ టెన్షన్ కనపడనివ్వకుండా మేకపోతు గాంభీర్యం చూపిస్తూ ఎందుకు పిలిచారు నన్ను అని అడుగుతుంది అను. చెప్తాను తొందర ఎందుకు అని ఒక ఫైల్ విసిరి దీన్ని వన్ అవర్లో స్టడీ చేసి అందులో ఉన్న ఎర్రర్స్ తీసేయి అని చెప్తాడు. దాదాపు వంద పేజీలు నా ఫైల్ని క్రిష్ని మార్చి మార్చి చూస్తుంది అనురాధ. ఆమె చూపుల భావం అర్థం చేసుకున్న క్రిష్ ఏంటా చూపు అని అడుగుతాడు. వన్ అవర్ అంటే కష్టం సార్, చాలా పేపర్స్ ఉన్నాయని చెప్తుంది అనురాధ. అందుకే కదా నీకిచ్చింది అని చైర్లో అటు ఇటు ఊగుతూ చెప్తాడు. తెలుసు, నన్ను టార్చర్ చేయడమే నీ లక్ష్యం కదా అని అను అనుకుంటుంది. వెల్, నన్ను ఇంత తక్కువ టైంలో ఇంత బాగా అర్థం చేసుకుంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మిస్ పొగరు అని చిన్నగా నవ్వుతాడు క్రిష్. అతని నవ్వుని చూసిన అనుకి ఎందుకో మనసు ఒకసారి చలిస్తే చా అని విసుగ్గా వెళ్తుంటే అటు కాదు ఇటు అని ఎదురుగా ఉన్న టేబుల్ చూపిస్తాడు క్రిష్. నేను నా క్యాబిన్లో వర్క్ చేస్తే మీకేంటి ప్రాబ్లం అని ఉక్రోషంతో అడుగుతుంది. మరుక్షణం చైర్ నుంచి పైకి లేచి how dare you, నాకే ఎదురు చెప్తావని ఆమెకి దగ్గరగా వస్తాడు. అతని దగ్గరకు రావడంతోనే సగం ధైర్యం చచ్చిపోతే మిగిలిన సగం ధైర్యం ఓనీ చాటు నుండి ఊరిస్తున్న నడుమును అతని ఇనుప చెయ్యి గట్టిగా పట్టుకోగానే చచ్చిపోతుంది అను. వదలండి సార్, మీరు మాట మాటకి ఎందుకు నన్ను టచ్ చేస్తున్నారు, ఇది కూడా అగ్రిమెంట్లో ఉందా అని బాధగా అడుగుతుంది. క్రిష్ ఇంకా దగ్గరికి వచ్చి నేను చెప్పినప్పుడే ఎస్ సార్ అని అంటే నీకు ఈ బాధ ఉండేదే కాదు కదా బేబీ అని చేయి తీస్తాడు. పట్టుకున్న చోటు కమిలిపోయి బాధగా అనిపిస్తుంటే అతనికి ఎదురుగా ఉన్న టేబుల్ మీద కూర్చొని వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఆమె చేస్తున్నంతసేపు క్రిష్ ఆమెని ఎన్నిసార్లు చూపులతోనే తడుముతున్నాడో అతనికి మాత్రమే తెలుసు. అను ఇబ్బందిగా ఫీల్ అవుతూ నోట్లో తిట్టుకుంటూ కింద మీద పడి వర్క్ని ఫినిష్ చేస్తుంది. ఈవినింగ్ లోపు కంప్లీట్ చేసేసి క్రిష్ టేబుల్ మీద ఫైల్ని పెడుతుంది. కానీ క్రిష్ ఇగో అంత తొందరగా సాటిస్ఫై అవ్వదు కదా. అను వర్క్ అయిపోయిందని నేను వెళ్తున్నాను అని చెప్పి అతని ఆన్సర్ కోసం కూడా వినడం కూడా ఇష్టం లేక అక్కడి నుంచి తన బ్యాగ్ తీసుకొని యాటిట్యూడ్గా నడుచుకుంటూ బయటకి వెళ్తుంది. బయట అను కుమార్ ఇద్దరు ఒకేసారి రావడంతో హాయ్ అను, వర్క్ అయిపోయిందా, ఇంటికేనా, నేను కూడా అదే route, if you don't mind నేను నిన్ను డ్రాప్ చేయనా అని అడుగుతాడు. ఇద్దరు కూడా నవ్వుతూ మాట్లాడుతున్నా నడుస్తూ వెళ్తుంటే అక్కడ మానిటర్లో చూసే క్రిష్ పిడికిలి బిగుసుకుంటుంది. నో సార్, నేను ఈరోజు మా నాన్న స్కూటీలో వచ్చాను, నేను వెళ్తానని చెప్పి బండి పార్క్ చేసిన చోటుకు వెళ్తున్నాను. స్కూటీ స్టార్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది అను. క్రిష్ కూడా వర్క్ అయిపోవడంతో తండ్రితో ఫోన్ మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళాక పబ్ వైపు పరుగులు పెట్టిస్తాడు. పబ్లో తాగుతున్న క్రిష్కి లక్ష్మీకాంతం గారి నుండి కాల్ వచ్చినా లిఫ్ట్ చేయకుండా పెగ్ మీద పెగ్ తాగుతూ వంశీకి గెస్ట్ హౌస్కి వెళ్తున్న గ్రానీ నా కోసం వెయిట్ చేయకుండా తినేసి టాబ్లెట్స్ వేసుకొని పడుకోమని చెప్పని మెసేజ్ చేస్తాడు క్రిష్. గెస్ట్ హౌస్కి పోర్టికోలో కార్ని ఆపి నేరుగా తన బెడ్రూమ్లోకి వెళ్ళి షర్ట్ తీసేసి ఏసీ ఫుల్ అడ్జస్ట్ చేసుకొని బెడ్ మీద వెల్లకిలా పడిపోతాడు క్రిష్. ఇంటికి చేరుకున్న అనురాధ తలనొప్పికి టాబ్లెట్ వేసుకొని మొక్కల మధ్య పెరట్లో కాసేపు ముచ్చట్లు పెట్టుకొని నిద్రమ్మ ఒళ్ళో జారుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ యథాప్రకారం అనురాధ దేవునికి దీపం వెలిగించి పూజని కంప్లీట్ చేసి అర్ధగంట ముందే ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది అను. ఆఫీస్కి క్యాబ్ పట్టుకొని ట్రాఫిక్లో ఈదులాడి వెళ్ళేసరికి టైం తొమ్మిది నలభై ఐదు అవుతుంది. కంగారుగా అక్కడే ఉన్న కావ్యను చూసి, hey hi Kavya, C E O sir వచ్చారని అడుగుతుంది అను. ఇంకా లేదు, నీ అదృష్టం ఈరోజు బాగుందనుకుంటా అని కావ్య అంటే, సరే నేను నా క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేసుకుంటానని చెప్పి వెళ్ళిపోతుంది అను. తన క్యాబిన్లో పీసీ ఆన్ చేసుకుని ఫుల్ వర్క్లో బిజీ అయిపోతుంది అను. తీరిగ్గా పది గంటలకు ఆవలిస్తూ బద్ధకంగా నిద్రలేచిన క్రిష్ టైం చూసి ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్లోకి వెళ్తాడు. క్రిష్ క్లాత్స్ అక్కడ కూడా ఉండడంతో స్పీడ్గా సూర్యదేవ్ గారితో మాట్లాడుకుంటూ ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. రావడం రావడమే అనురాధ క్యాబిన్ వైపు చూస్తూ ఆమె ప్రశాంతమైన ముగ్ధ మనోహర పదనాన్ని చూసి మనసులో, పాప నువ్వింత పీస్ఫుల్గా క్యూట్గా ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదని Miss Anuradha come to my chamber అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అతని వాయిస్కే ఉలిక్కిపడిన అనురాధ ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకొని వచ్చేశాడే శాడిస్ట్ రావణ్ అని తిట్టుకొని దుపట్టాని నిండుగా వేసుకొని వెళ్తుంది. చెప్పండి సార్ అని టేబుల్ ఎదురుగా నిల్చుంటే క్రిష్ ఫుల్ హెడేక్గా ఉంది, వెళ్ళి మంచి స్ట్రాంగ్ కాఫీ తీసుకొని రా అని చెప్తే, సార్ నేనేమి మీ ప్యూన్ కాదు, మీరు చెప్పిన పనులన్నీ తోక ఊపుకుంటూ చేయడానికి అని అంటుంది అను కోపంగా. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు అనురాధ ఇలా పొగరుగా మాట్లాడినందుకు మళ్ళీ మన శాడిస్టు బాబు ఇంకేమి శాడిజాన్ని చూపిస్తాడో, ఇంకేం పనిష్మెంట్ ఇస్తాడో. అనుకి క్రిష్కి ఇద్దరికీ కూడా ఒకరంటే ఒకరికి మనసులో తెలియని ఇష్టమే ఉంది, కానీ పైకి మాత్రం బయటపడటం లేదు. మరి వీళ్ళ ఈగో ఎంతవరకు దారితీస్తుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.